నేను ఒక అభిమానిగా వకీల్ సాబ్ తీసినప్పుడు అంటే నా 58 సినిమాల్లో ఆ సినిమా ఇచ్చిన తృప్తి నాకు ఏ సినిమా ఇవ్వలేదు. ఎందుకంటే వారితో నేను చేసిన జర్నీ, ప్రతి డే షూటింగ్ దగ్గర నాకు దొరికిన అనుభూతులు ఎన్నో మిగిలాయి. పోతే మన దాంట్లో కోవిడ్ వచ్చింది, లేకుంటే అప్పుడే రికార్డ్స్ చూసేవాళ్ళం. సో ఆ రోజు కోవిడ్ వచ్చి ఎంతో పోలిస్తారు, అది కొంతమందికే సాధ్యమని నేను ఎన్నోసార్లు చెప్పాను. అది ఈసారి పవన్ కళ్యాణ్ గారికే సాధ్యమైంది. మీ లక్కులు మట్టుకు పవన్ కళ్యాణ్ గారికే దొరికింది.
మీడియా మిత్రులకు అందరికీ నమస్కారము. ఈ రోజు మాకు పవన్ కళ్యాణ్ అభిమానులు కానీ జనసేన పార్టీ కార్యకర్తలు కానీ ప్రతి ఒక్కరికి పెద్ద పండుగ లాంటిది. ఎందుకంటే మాకు 12 ఏళ్లకు పుష్కరాలు వస్తాయి చూసారా, అప్పటి 12 ఏళ్ళకు ఒకసారి పుష్కరాలు వస్తాయి. ఈసారి పుష్కరాలు వస్తున్నాయి. మళ్ళీ నెక్స్ట్ 12 సంవత్సరాలు కాదు కదా, ఎనీ టైం ఎప్పుడైనా సరే పవన్ కళ్యాణ్ గారి సినిమా కానీ రాజకీయం కానీ ప్రతి ఒక్కటి ఏదున్నా ఆయనకు మించి ఎవ్వరు సాటి లేరని ఈ సందర్భంగా చెప్తున్నాను. మరొకటి ఫ్యాన్స్, నేను దండం పెట్టి చెప్తున్నాను, నేను మల్కాజ్గిరి జనసేన పార్టీ ఇన్ఛార్జిని. ప్రతి ఒక్కరికి అభిమానులకు కానీ ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. నా శిరస్సు వంచి చెప్తున్నాను, మీరందరూ ఇదే విధంగా పార్టీ కూడా ముందుకు తీసుకెళ్తే ఎంతో బాగుంటది. ఆయన మనం ఒక సీఎం లెవెల్లో, తెలంగాణలో కూడా సీఎం లెవెల్లో చూసుకుంటామని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన, జై తెలంగాణ, జై హింద్.
మేము నిజంగా ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తూ ఉన్నాం, ఇలాంటి ఒక్క సినిమా కోసం ఎదురు చూస్తూ ఉన్నాం. ఇన్నాళ్ళు ఏ సినిమా వచ్చినా కానీ అంతే పండగ చేసాము. కానీ ఇప్పుడు ఓజీ వచ్చింది. ఇంకో 10 సంవత్సరాలు, 10 సంవత్సరాలు ఇంకా ఇండస్ట్రీ గురించి మాట్లాడాలంటే ఓజీ గురించే తప్ప ఇంక దేని గురించి మాట్లాడేది ఉండదు. మాకు కడుపు నిండా ఇంకా ఎన్ని సంవత్సరాలైనా కానీ పేరు చెప్పుకుంటూ మేము ఇలాగే కడుపు నిండా సంతోషంగా ఉంటాము. అలాగే అన్నయ్య రాజకీయాల్లో కూడా ఇంకా ముందుకు వెళ్ళాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ తెలంగాణలో కూడా పార్టీని ముందుకు తీసుకెళ్తాం. అది మా బాధ్యత, జన సైనికుల బాధ్యత, పవన్ కళ్యాణ్ భక్తుల బాధ్యత అని చెప్పేసి చెప్తున్నారు. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
ఇన్నాళ్ళు కూడా 10 సంవత్సరాలు 12 సంవత్సరాలు హిట్ కోసం ఏడ్చాం. ఆయన ఏ మాట పట్టుకుంటే ఆ మాట మీద గెలిచాం. అలాగే ఆయన ఏ చోట పార్టీ ప్రచారం కోసం కానీ పార్టీ మీటింగ్ కానీ కోసం పెడితే అక్కడ ఫస్ట్ నుండి మా సొంత డబ్బులతో మేము తిరిగాం. అన్నని అడిగింది ఇన్నాళ్ళకి ఒకటే ఒకటి చేసి ఎంతో బాధపడ్డాం. ఆయన ఎంత కష్టపడుతున్నాడో, ఎంత బాధపడుతున్నాడో, శరీరం కూడా మొత్తం ఆయన ఓపిక లేకపోయినా కానీ అనారోగ్యంతో బాధపడ్డా కానీ ఆయన గురించి మేము పూజలు చేసాం, ఎన్నో మొక్కులు మొక్కుకున్నాం, ఎన్నో కోరికలు, ఎన్నో వ్రతాలు చేసాం. ఆయన బాగుండాలి, ఆయన ఆరోగ్యం బాగుండాలని ఇన్నాళ్ళకి మా కోరిక తీర్చాడు. 12 సంవత్సరాలకి ఈ హిట్ ఇచ్చాడు. ఇంకా 12 సంవత్సరాలు కాదు, ఇంకో 20 సంవత్సరాలైనా కానీ ఈ సినిమా గురించి చరిత్ర చెప్పుకుంటుంది. చరిత్ర చెప్పుకునే సినిమా ఇచ్చాడు మాకు. అది చాలా.
సక్సెస్ సెలబ్రేషన్స్ ప్లాన్ చేసాం మల్కాజ్గిరిలో. సార్ రిలీజ్ అప్పుడు కూడా ఒక రేంజ్లో ప్లాన్ చేసాం.
సో చాలా రోజుల నుంచి నాకు కూడా ఒక ఎనర్జీ అవసరం ఉండే. మీ అభిమానులకు స్క్రీన్ మీద ఎనర్జీ ఇస్తే పేపర్ మీద నాకు డబ్బుల రూపంలో ఎనర్జీ ఇచ్చింది ఓజీ. నైజాంలో నైజాం కా బాద్షా హై वो.